నువ్వు వేరే పిల్లలు వస్తారు నా దగ్గరికి, ఎంత గోల్ చేస్తారు పిల్లలు అంటే నాకు ఫస్ట్ నాకు భయం వేస్తుంది తెలుసా. అమ్మో ఇప్పుడు వీళ్ళు ఎంత గోల్ చేస్తారా, పట్టుకోవాలి అని.
ఏమన్నది మేడం? దాన్ని చెక్ చేసి ఆ.
ఏం చేయట్లేదు, ఇది జస్ట్ వాటర్ వస్తాయి, వాటర్తో క్లీన్ చేస్తాను. ఇగో చూడు,
ఇంజక్షన్ కాదు, వాటర్.
ఇగో పడ్డాయి వాటర్ మీద.
వాటర్ ఏం
<laughs>
వాటర్ మమ్మీ.
అంతే, వాటర్తో క్లీన్ చేయాలి కదా మరి. నువ్వు బ్రష్ చేసుకొని
ఆ, చెయ్యి.
బ్రష్ చేసుకోవాలి డైలీ, అట్లా
పుక్కిచ్చిన్నావా?
బ్రష్ మంచిగా అయితే ఎందుకైతే
చేసుకో. ఏం కాదు, నువ్వు బ్రష్ చేయగానే ఇలా అయినాయి.
నువ్వు బ్రష్ చేసి వాటర్ ఇగో వాటర్ వేసి క్లీన్ చేస్తా అంతే అయిపోతుంది.
చిన్న ఏం
కదలకు కదలకు. పెయిన్ వచ్చింది ఏమన్నా? మరి ఎందుకు భయపడుతున్నా? అట్లా సౌండ్కి భయం వేస్తుందా? చూడు దీంట్లో ఫుడ్ ఇరుక్కుపోతుంది, అది మనం క్లీన్ చేసుకోకపోతే మొత్తము అంత బ్లాక్ బ్లాక్ అయిపోతాయి పళ్ళు, తెలుసా?
పన్ను తీసేసుడు అవుతుంది మళ్ళా.
మళ్ళీ పళ్ళు తీసేస్తే ఎట్లా తింటావా? అయ్యో చాక్లెట్ తినడానికి కూడా ఉండదు నీకు అప్పుడు. ఇటు తిరుగు, బ్రష్ బాగా చేయాలి నువ్వు, సరేనా? నెక్స్ట్ టైం ఇంకా రావద్దు నా దగ్గరికి పళ్ళు పుచ్చినాయి, ఓకేనా? అప్పుడు నువ్వు గుగ్గలని పళ్ళు ఏం పుచ్చలేదని చూపెట్టుకోవడానికి ఒక 1 year తర్వాత రావాలి, సరేనా? ఈలోపు అస్సలు నాకు నీట్గా ఉన్నాయి ఇవన్నీ అంటుకోవద్దు, నీట్గా బ్రష్ చేయాలి నువ్వు.
అని చెప్పు.
ఇట్లా నొప్పి ఉందా ఏమన్నా? ఇంకెందుకు మరి భయపడ్డావు?
నొప్పి ఇంకా నొప్పి రాలేదు, నొప్పి వస్తే ఇంకా బాగా ఇబ్బంది అవ్వు మేడంతో.
నొప్పుంటే చెప్పు.
ఇప్పుడు ఇంకా స్టార్టింగ్లో వచ్చారు చాలా,
మళ్ళీ ఇంకెందుకు?
అక్కడ ఎక్కువ ఉంది అందుకు చూడు. లేదనుకో ఇప్పుడు ఇంకా స్టార్టింగ్లో తెచ్చారు మీ మమ్మీ వాళ్ళు, చాలా మంది పుచ్చిపోయి నొప్పి వచ్చాక వస్తారు.
లాస్ట్ వీక్ వచ్చేటోళ్ళం కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఎగ్జామ్స్ అయిపోయిన వాళ్ళు వద్దామని ఆగినాం.
ఇంకా చాలా మంది పుచ్చి మొత్తం పుచ్చాక తీసుకొస్తున్నారండి. అప్పుడు అసలు మేము ఏం చేయలేకపోతున్నాము,
వాళ్ళకి ఏంటంటే తెలియక.
ఎలా ఊడిపోతాయన్న ఆలోచనతో ఉంటున్నారు.
ఏం కాదులే అనేసి అనుకుంటుర్రు.
కానీ గాలి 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 ఫోన్ చూడండి, హెచ్ అంటే ఏది?
ఏం లేదు.
మేడం సౌందర్య.
ఫోన్ నా చెవిలో పెట్టు, హెచ్ అంటే పెట్టు, అక్కడే ఉంచు. హలో హలో, అది ఇది మ్యాంగో ఫ్లేవర్ అంట.
ఆ.
నిన్న మా అమ్మాయి చూపెట్టి నాకు అది కొని అంటుంది.
<laughs>
అన్నయ్య కొనకపోతే మారం చేస్తుంది.
పిల్లలు ఇప్పుడు అట్లా ఉన్నారండి అసలు.